హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారా, ముగ్గు వేసుకుంటున్నాను. మీకు గుర్తుందా, సుదర్శన్ నాకు ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ముగ్గు పిండి ఇంకా రంగోలీ డిజైన్స్ అలాంటివి కొనిచ్చున్నాడు కదా. ఫస్ట్ టైం అప్పుడు కొనిచ్చిన తర్వాత మళ్ళీ వేయలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. అసలు నేను నిన్నటి వ్లాగ్లోనే షేర్ చేయాలి అనుకున్నాను, మీ అందరితో దీని గురించి మాట్లాడుకోవాలి అనుకున్నాను. కానీ మమ్మీ డాడీ వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ అలా ఫ్లోలో అలా మాట్లాడేశాను, అసలు సంగతి మర్చిపోయాను. యాక్చువల్గా ఏం మాట్లాడాలి అనుకున్నానంటే, అదే కర్నూలు బస్ హైదరాబాద్ నుండి ఇక్కడికి వస్తూ ఉంది కదా బెంగళూరుకి. సో అది అక్కడ కర్నూలులో యాక్సిడెంట్ అయింది కదా. సో ఆ బస్సు గురించి నాకు ఎంత బాధ వేసేసిందో అసలు, నాకే కాదు అందరికీ బాధ వేసింది. భలే పాపం అనిపించింది అసలు ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే ఆ బస్ కాలిపోవడం ఏందో. అది నేను మొన్నటి వ్లాగ్లో కర్నూలు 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 అనంతపూర్ అని చెప్పా కదా, అక్కడ నేను మీతో దాని గురించి మాట్లాడాలి అనుకున్నాను, కానీ అదెలో అక్కడ డైవర్ట్ అయిపోయింది. సో అందుకని ఈ వ్లాగ్లో షేర్ చేద్దాము. ఎంత బాధగా ఉందో అసలు. అది పక్కన పెడితే అందరు చాలామంది ఏమంటే వీడియోస్ తీసుకుంటూ ఆ ఇన్సిడెంట్ని అలా అక్కడ జరిగేదంతా వీడియో తీసుకుంటూ అట్లా ఉన్నారంట. ఎవరు హెల్ప్ చేయడానికి ఫోన్ చేసి మనకి ఎమర్జెన్సీకి అలా కాల్ చేయకుండా చాలా బాధేసింది అది ఇంకా వింటే. అసలు ఏంటో కదా, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎన్ని ఇలాంటివి జరిగాయో అసలు, ఎన్ని వింటూనే ఉన్నాం మనము, భయమేస్తూ ఉంది. ఒక పక్కేమో అసలు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది తొందరగా అయిపోతూ ఉంది, అసలు ఉన్నట్టే లేదు ఇయర్ అసలు అనిపిస్తూ ఉంది. కానీ ఆ కొద్దిగా టైంలోనే మనకి తొందరగా అయిపోతుంది అన్న టైంలోనే ఎన్ని జరిగిపోతున్నాయో అనిపించేసింది. ఇంకోటి ఏమంటే ఆంధ్రప్రదేశ్లో తుఫాను, పెద్ద పెద్ద వర్షాలు. ఇంకా చెప్పాలంటే అసలు ఇంకొక టెన్షన్గా కూడా ఉండింది మాకు. అక్కడ మా ఊర్లో అక్కడ వాటర్ స్వర్ణముఖి రివర్ అని ఒకటి ఉంది. అక్కడ పిల్లలు దూకి వాటర్లో అట్లా అనేసి ఫోర్ మెంబర్స్ అలా చనిపోయారు. అందరు మా ఊర్లో వాళ్ళే అనమాట. సెవెన్ మెంబర్స్ ఏమో వెళ్ళ వెళ్తే ఫోర్ మెంబర్స్ చనిపోయారంట. ఇంకా అది విని ఇంకా భలే బాధ వేసేసింది అసలు. ఏంటో అసలు ఎప్పుడు ఏం వినాల్సి వస్తుంది అన్నట్టుగా టెన్షన్ టెన్షన్గానే ఉండిపోవాల్సి వస్తూ ఉంది. అందుకనేసి నేను మంచిగా దీపం పెట్టుకుందాము అన్నట్టుగా దీపం పెట్టుకున్నాను. ఇంకా మంచిగా దేవుణ్ణి దండం పెట్టుకున్నాను. ఇలాంటివి వింటే ఏదోగా అయిపోతుంది కదా అసలు, మనసే బాగుండదు. ఇంకోటి ఇక్కడ ఏమంటే ఈ కీ చైన్ వచ్చేసి డాడీ ఇచ్చారు. ఇంకా సరే అనేసి నా బైక్కి వేసుకున్నాను. ముగ్గు వేసానుగా, వీళ్ళిద్దరు చూసారు రెడీ అయిపోయి వాళ్ళు షాక్ అవుతారు.
Oh my goodness.
రెడ్డా
Peacock, peacock.
బాగుందనే చెప్పండి రా.
Cute గా నువ్వు
రే ఇప్పుడు ఎట్లా తీస్తారు డోర్ని? తొక్కకుండా తీయండి.
నీకు నాది పెడతావు ప్లీజ్.
రే నుండు బాబు, రెడీ తీస్తుంది. ఎంత బాగుందో కదా.
వావ్,
జరుగు జరుగు జరుగు. పద.
ఇంక ఇప్పటి వరకు చూసింది ఏంటంటే జస్ట్ నిన్న తీసిన వీడియో అనమాట అది. సో ఇంకా ఇక్కడ నుండి ఏమంటే హైదరాబాద్ నుండి వచ్చాం కదా, దాని తర్వాత సాటర్డే వచ్చాం కదా, సో దాని తర్వాత వ్లాగ్స్ అనమాట. కొంచెం ర్యాండమ్ vlog లాగా పెడుతున్నాను. ఏమంటే నేను కంప్లీట్ డే అన్నట్టుగా తీయలేదు, అక్కడక్కడ తీసాను. సో ఆ వీక్లో జరిగినవి అనమాట ఇవన్నీ. ఇంకా ఇది వచ్చి సండే vlog. టెడ్డీ హ్యాపీ వాళ్ళని ఇంట్లో పెట్టేసి ఇంక మేమిద్దరం ఏమంటే మటన్ తీసుకొద్దాము అనేసి వచ్చాం. యాక్చువల్గా చికెన్ తీసుకుందాం అనుకున్నాం, కానీ మా సుదర్శన్కి ఏమో ఈ మధ్య మటన్ తినాలి అని ఉందంట. సో అందుకనేసి ఇంకా మటన్ షాప్కి వచ్చామన్నమాట. అక్కడే తీసుకుంటా ఉంటాం మటన్ ఎప్పుడు తీసుకోవాలనుకున్నా. సో మటన్ తీసుకున్నాము, ఇంకా అక్కడ నుండి స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా నేను మటన్ చేసి చాలా రోజులు అయిపోతా ఉంది. మొన్న కూడా ఈ మధ్య సుదర్శనే మటన్ చేశాడు. సో ఇంకా ఈరోజు నేను చేస్తాను బాబ్బా నా స్టైల్లో అని చెప్పాను. నేను చాలా బాగా చేస్తాను తెలుసా మటన్, మీతో చాలాసార్లు షేర్ చేస్తున్నాను ఇంత ముందు కూడా. సో మటన్ కర్రీ అనేది అది చేద్దాం అనేసి నార్మల్గా సింపుల్గా చేసేస్తాం. ఫస్ట్ అయితే కుక్కర్లో మటన్ వాష్ చేసుకోవాలి, అంటే కుక్కర్లో పెట్టేసుకోవాలి. టూ టు త్రీ విజిల్స్ పెట్టుకున్నాం. తర్వాత ఈ మసాలా, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట నా దానికి. దీంట్లోనే మళ్ళీ నేను ఇది ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసి కోకోనట్ ఉంటుంది కదా, మన దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర కొబ్బరి పౌడర్ ఉంది, సో అది వేసుకుంటాను. దానికి కావాల్సిన టొమాటోస్, ఆనియన్స్, ఇంకా గ్రీన్ చిల్లీస్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ ఏమంటే మా మమ్మీ ఇచ్చి పంపించింది, ఇంకా అది ఉందన్నమాట, అది వేసేస్తాను. ఇంకా కర్డ్ కావాలి, అంటే ఫ్రెష్ కర్డ్ కాకుండా కొంచెం పుల్లటి పెరుగు ఉంటే బాగుంటుంది, నా దగ్గర ఉన్నింది, ఇంకా అది వేద్దాం అనేసి పెట్టుకున్నాను బయట. చెప్పాను కదా కోకోనట్ పౌడర్ అనేసి, సో ఇదే. ఇది కూడా జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మన ఎండు మిరపకాయలు కూడా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా అసలు. ఇంకా దీంట్లో మనం మళ్ళీ మటన్ మసాలా అంటూ అసలు ఏం అయినా అవసరం లేదు. ఒకవేళ వేసినా కానీ బాగుంటుంది. మళ్ళీ గరం మసాలా కూడా అవసరం లేదు, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్లో సరిపోతుంది అనమాట ఆ పౌడర్తోనే. సో ఇక కంప్లీట్ రెసిపీ చూపించలేదు మీకు, బట్ మటన్ కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా దీంట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే అంతే అనమాట. మటన్ కర్రీ ఎమ్మీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది ఆ రోజు అసలు. ఇంకా అన్నం చేసుకున్నాము, మటన్ కర్రీ అయిపోయింది, ఇంకా తినేసాము. లాస్ట్ వ్లాగ్లో మీరు బ్లాంకెట్ అడిగారు కదా, బ్లాంకెట్ లింక్ ఇవ్వమనేసి ఇస్తాను, మీరు చెక్ చేయండి. ట్యాగ్ చేస్తాను లేకపోతే ఇక ప్రోడక్ట్ని, అది కూడా చెక్ చేయొచ్చు మీరు. యాక్చువల్గా బ్లాంకెట్ ఏమంటే ఇంతకుముందు ఇంకోటి ఉండింది క్రీమ్ కలర్ బీచ్ కలర్ది, అది కొంచెం క్వాలిటీ దీనికంటే చాలా బాగుంది, ఆఫర్లో ఉంది కదా అన్నట్టుగా దాన్ని తీసుకున్న సెవెన్ హండ్రెడ్ సంథింగ్ ఉంది అంతే ఆ ప్రైస్. ఇది కొంచెం కాస్ట్లీయే, కిందది బీచ్ కలర్ది చాలా బాగుంది క్వాలిటీ, సేమ్ వస్తుందిలే అనుకున్నాను కానీ కొంచెం క్వాలిటీ డిఫరెన్స్ వచ్చింది. ఇంకా ఇలాంటి బ్లాంకెట్స్ ఏమంటే నేను చిన్నప్పటి నుండి ఉండేవన్నమాట ఇలాంటివి. మా డాడీ సౌదీలో ఉండేవారు కదా, అప్పుడు తీసుకొచ్చేవాళ్ళు. అలాగే డాడీ మళ్ళీ సౌదీకి వెళ్ళినప్పుడు యాపీ కోసమేమో తీసుకొచ్చి ఇచ్చారు. నేను చిన్నప్పుడు ఇవి చాలా రేర్గా చూసేదాన్ని కొందరి ఇంట్లోనే. అప్పుడేమంటే ఎవరితో మ్యారేజ్ నాకు సరిగా గుర్తులేదు, కట్నం ఇస్తాం కదా, అప్పుడు ఈ ఈ బ్లాంకెట్స్ కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. ఒక సూట్ కేస్ లాగా ఉంటుంది, దాంట్లో పెట్టించేవాళ్ళు.
ఇంకా ఈ రెడ్ బ్లాంకెట్ అమెజాన్‌లో తీసుకున్నాను అనుకుంటా. ఇప్పుడు ఫోర్ మెంబర్స్‌కి ఫోర్ బ్లాంకెట్స్ ఉన్నాయి మాకు. ఏంటి ఆశ ఫ్రిడ్జ్ చూపిస్తున్నావు, ఎప్పుడు చూపించావు, అది క్లీన్ చేస్తున్నావు, ఎప్పుడు క్లీన్ చేసేది కూడా చూపించావు కదా అనుకుంటున్నారా? అప్పుడు డూప్లెక్స్ హౌస్‌లో ఉన్నప్పుడేమో అక్కడ అలా చూపించాను. మళ్ళీ చూపించానో లేదు మీకు. ఇక్కడ వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్‌లో చూపించున్నట్టున్నాను, గుర్తులేదు. మళ్ళీ చాలా చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను ఫ్రిడ్జ్‌ని. ఎందుకంటే ఫ్రిడ్జ్ నిజంగానే హైదరాబాద్ నుండి వచ్చిన తర్వాత పక్క రోజు అట్లా క్లీన్ చేసుకుంటున్నాను. ఇన్స్పైర్ అయ్యాను అనమాట మా మమ్మీని చూసి నేను. డాడీ వాళ్ళు కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కొని మంచిగా నీట్‌గా పెట్టుకు, పాత ఫ్రిడ్జ్‌లో కూడా నీట్‌గానే ఉంటుంది, నీట్‌గా పెట్టుకున్నారు కదా. సో ఇంకా నేనేమంటే నేను కూడా నీట్‌గా పెట్టుకోవాలి అంటే గందరగోళంగా ఉండింది లేండి ఫ్రిడ్జ్ ఇక్కడ నుండి వెళ్ళక ముందు. ఊరికి వెళ్తున్నాం కదా, ఎట్లా అంటే అట్లా పెట్టేసుకున్నాను. కానీ వచ్చిన తర్వాత నీట్‌గా మళ్ళీ ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా అది కాక మా మమ్మీ ఊరగాయలు ఇచ్చింది కదా, అవన్నీ ఇంకా బయట పెడితే పాడైపోతాయని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము నీట్‌గా అన్నట్టుగా. అవి సరిగ్గా పట్టలేదు యాక్చువల్గా. చూసారా ఆ రో అంతా పచ్చర్లే అనమాట. అప్పుడు హైదరాబాద్కి వెళ్ళున్నాను, అప్పుడు మమ్మీ ఇచ్చింది అవి. ఇంకా నా ఫ్రెండ్స్ కొందరు పంపించారు, మళ్ళీ మొన్న వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఓ my God, ఎందుకులేండి అన్ని పికిల్స్ ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు ఇట్లా నీట్గా ఆర్గనైజ్ చేసి కొన్ని కొన్ని ఎక్స్పైర్ అయిపోయినవి ఉంటే అవన్నీ పడేసి ఇంకా ఇదంతా తుడుచుకొని, ఇంకా వీళ్ళ చాక్లెట్స్ ఉన్నాయి. ఇది అసలు యాక్చువల్గా ఇటు సైడ్ది ఏమంటారు ఈ ఫ్రీజర్ అంతా ఏమంటే వీళ్ళ చాక్లెట్కి సరిపోతుంది, ఒక షాప్ లాగా ఉంటుంది అనమాట. అవన్నీ తీసి వాళ్ళనే మంచిగా నీట్గా పెట్టండి ఇవన్నీ దీనిలో పెట్టుకుందాం అనేసి అన్న తర్వాత నీట్గా సర్దిస్తే ఇంకా నీట్గా పెట్టాను. ఆ చూసారు ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయో. ఇక్కడ అసలు నేను తిన్ననే తిననివ్వను. వీళ్ళ బర్త్డేస్ అనేసి వెళ్ళాం కదా, అప్పుడు సునీల్ తీసుకొచ్చారు కదా ఆ చాక్లెట్స్. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్కి ఇవ్వాలి అంటారు, తెచ్చుకుంటారు. ఫ్రెండ్స్కి ఇచ్చేసిన తర్వాత మిగిలినవి అనమాట అవన్నీ. ఇంకా నేను ఎప్పుడో నాకు ఎందుకో మూడ్ బాగుంది అన్నప్పుడు సరే తినండి రా ఈరోజు ఒకటి అనేసి ఇస్తాను, అంతేగాని అదే పనికి అయితే అసలు చాక్లెట్సే ఇవ్వను ఇక్కడ నేను. ఇలా మాల్స్కి అలా వెళ్ళినప్పుడు మా సుదర్శన్ ఏమైనా కొనిస్తే తినడమే వాళ్ళు. ఇంక ఇక్కడ ఏమంటే శాండ్విచ్ చేసుకుందాము అనిపించింది, ఇంకా అవకాడోతో చేసుకోవాలి అనిపించింది. ఇంకా ఆ రోజు చేసుకున్నాను ఫస్ట్ టైం అనమాట అవకాడోతో చేసుకొని. ఇది యాక్చువల్గా ప్యాన్ మీద చేసేసుకున్నాను, చాలా బాగుండింది టేస్టీగా. నెక్స్ట్ టైం మళ్ళీ చేసుకున్నప్పుడు శాండ్విచ్ మేకర్ యూస్ చేసి చేసుకున్నాను, నీట్గా వచ్చింది. ఎంత ఎమ్మీగా ఉందో అసలు. మీరు ఎప్పుడైనా తిన్నారా? నాకైతే ఎంత నచ్చేసిందో, ఫస్ట్ టైం అనమాట. అవకాడో చాలా మంచిదంట హెల్త్కి, సో మంచి ఫ్యాట్ ఉంటుందంట దాంట్లో. ట్రై చేయండి ఒకవేళ తినకపోతే మీరు ఎవరైనా. నేను మాత్రం ఫస్ట్ టైం తిన్నాను. జస్ట్ దాంట్లో టొమాటోస్, తర్వాత ఆనియన్స్, దాని తర్వాత అవకాడో అంతే మిక్స్ చేసి సాల్ట్ పెప్పర్ కొంచెం వేసేసి మిక్స్ చేసేసి ఆ బ్రెడ్స్ మధ్యలో వేసేసి, ఇంకా ఒకవేళ శాండ్విచ్ మేకర్ ఉంటే దాంట్లో చేసేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ దోశ ప్యాన్ మీద కూడా వేసి అటుపక్క ఇటుపక్క ఫ్లిప్ చేసేసుకున్నామంటే బటర్ వేసుకొని అంతే, ఎమ్మీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకవేళ మీరు చేయలేకపోతే.
ఒకవేళ మీకు రెసిపీ కావాలంటే కూడా షేర్ చేస్తాను. యూట్యూబ్లో సెర్చ్ చేసినా మీకు దొరికేస్తుంది ఈజీగా. ఇంకా టీ తాగాలి అనిపించి టీ పెట్టేసుకున్నాను. సరే టీ షుగర్ వేద్దాము అనేసి తీసేసరికి షుగర్ లేదు. ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. ఊరు నుండి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ ఉండేటివన్నీ మర్చిపోతా కొన్ని కొన్ని. ఎక్కువ రోజులు ఉన్నానంటే అక్కడ కొంచెం ఇంకా అరే షుగర్ అయిపోయింది కదా తెప్పించుకోవాలి, ఊరు నుండి వచ్చిన తర్వాత తెప్పించుకుందాంలే అనేసి ఊరికి వెళ్ళక ముందు అనుకుంటాను. వచ్చిన తర్వాత ఉందిలే అనుకునేసి యూస్ చేస్తాను, అది ఉండదు. మళ్ళీ అప్పుడు ఆర్డర్ చేసుకుందాం అనేసి వెయిట్ చేశాను. ఇంక ఇదేమంటే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. నాకెందుకో ఫ్లిప్కార్ట్లో నాకు అంతగా నచ్చవు, ఎక్కువ దాంట్లో ఏం కొనను నేను. అలానే రీసెంట్గా ఎందుకో తీసుకున్నాను, నచ్చి నాకు. ఇది అంత క్వాలిటీ లేవు. ఇలాంటివి స్టీల్ స్పూన్స్ కూడా తీసుకున్నాను. నార్మల్గా పొడవుగా ఉంటాయి కదా స్టీల్వి, చాలా బాగుంటాయి అవి. ఎప్పుడైనా తీసుకుందామంటే తీసుకుంటే అది క్వాలిటీయే సరిగ్గా లేదు, అది రిటర్న్ పెట్టేశాను. ఇంకా ఇలాంటివి తీసుకోను. ఇది కొంచెం బెటర్ అనిపించింది, కొంచెం ఆ షేప్స్ అది నచ్చింది, ఆ గోల్డ్ కలర్ అది. సరే అనేసి ఇవి అలానే ఎత్తి పెట్టేసుకున్నాను. దసరా హాలిడేస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ డే అనమాట వీళ్ళకి స్కూల్, స్కూల్కి వెళ్తున్నారు. టెడ్డీ హ్యాపీ ఇద్దరి ముందు రోజే చెప్పాను, రేపు ఇన్ని రోజులు మంచిగా ఎంజాయ్ చేశారు కదా, రేపు మార్నింగ్ లేసేసేయాలరా అనేసి. పాపం హ్యాపీ కూడా లేసేస్తూ ఉంది ఈ మధ్య, కొంచెం పెద్దదవుతూ ఉంది కదా, వాడికి కూడా అలవాటు చేయాలి <laughs> అనుకుంటున్నాను. ఇక్కడ సుదర్శన్ చూస్తుంటే సుదర్శన్ కూడా లేసి వచ్చాడు, పాపం మంచి నిద్రలో ఉన్నాడు. ఇంక ఇక్కడికి వచ్చి కూర్చొని మా సుదర్శన్కే తెలియలేదనమాట, పడుకుంటున్నాడు. ఆ సుదర్శన్కి కూడా ఆఫీసే ఆ రోజు. ఆఫ్టర్ ఒక లాంగ్ వన్ వీక్ వెళ్ళలేదు కదా, డుమా కొట్టేశాడు. సో వన్ వీక్ తర్వాత ఆఫీస్కి వెళ్తాడు. ఇంకా ఇదేమంటే చింతపండు పులిహోర చేసుకుంటాం కదా, అది ఆ పులుసు మనము జస్ట్ తిరగబాత చేసేసుకొని వేడి వేడి అన్నంలో కలిపేసుకోవాలంట. మమ్మీ చెప్పింది, పంపించింది. అసలు అదేదో అదొక ఊరగాయ ఏమో ఏదైనా అనుకున్నాను. అదిగోండి అది అది పులుసు, చింతపండు పులుసు. సో వేడి వేడిగా అన్నం చేసి ఆ రోజు పులుసు చేసేసి అది తిరగబా చేసి పెట్టేశాను బాక్సులకి. ఇంకా పెరుగన్నం పెట్టేశాను, ఇంకా డ్రాగన్ ఫ్రూట్ పెట్టాను. ఆ రోజు ఇలా అప్పంలాగా వేద్దాం అనేసి దోశల్లాగా కాకుండా అప్పంలాగా వేశాను. ఇంకా మా మమ్మీ టొమాటో చట్నీ చేసి పంపించింది ఆ రోజు, మేము వచ్చేసే రోజు ముందు రోజు చేసి పెట్టింది. ఇంకా దాంతో చాలా బాగుండింది. ఇంకా టెడ్డీ హ్యాపీ వాళ్ళకి మిల్క్ కల్పించేసాను. ఇంకా మా సుదర్శన్కి కూడా నేను ఈ మధ్య రాగి రాగి అదేమంటారు రాగి హాట్ చాక్లెట్ మిల్క్ అనమాట, అది పౌడర్, అది మిల్క్లో కలిపిచ్చేస్తే తాగేస్తాడు. నాకెందుకు అది చాలా బాగుంది, హెల్తీగా ఉంది అనిపించింది. మా సుదర్శన్కి బ్రేక్ఫాస్ట్ తినేసి అది కంపల్సరీగా ఇస్తాను, అది తాగేసి వెళ్తాడు అనమాట. నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు, ఇక్కడ నేను వీడియో షూట్ చేయలేదు దానికి. అది బాగుంది అనేసి నాకు నచ్చి మా డాడీకి కూడా తీసుకెళ్ళి ఇచ్చాను. ఇంతకు మా డాడీ తాగుతున్నారో లేదో ఫోన్ చేసి అడగాలి, ఎలా చేసుకోవాలి అనేది మాత్రము చెప్పేసి వచ్చాను దాన్ని. ఇంకోటి ఏమంటే దాన్ని షుగర్ వేసుకొని యాడ్ చేయడం అవసరమే లేదనమాట. నేను సుదర్శన్కి షుగర్ లేకుండానే కల్పించేస్తాను. ఇంకా ఇక్కడ ఏమంటే టెడ్డీ హ్యాపీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత జస్ట్ అలా చూపిద్దాం మీకు అనిపించింది. తర్వాత సర్దుకోవాలి నేను. హ్యాపీ టేబుల్ అనమాట ఇది. ఇలా ఉంటుంది, ఏదేదో చేసి పెడుతుంది. ఎన్నిసార్లు తిడతానో నేను, ఎన్నిసార్లు మంచిగా చెప్తామో కూడా అసలు. ఒక్కొక్కసారి మేమే నీట్గా సర్ది పెడతాం, వాడిని చూ వాడికి చూపిస్తానే చేస్తాం. ఆహా అది ఎంతైనా చెప్పండి ఇట్లా అయిపోతుంది.
ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఇది మంచిగా నీట్గా చేసినా మళ్ళీ ఇలాగే కదా అయిపోతుంది అన్నట్టుగా వదిలేయాలనిపిస్తుంది అనమాట అట్లా. ఇది వచ్చేసి హ్యాపీ టేబుల్, ఇప్పుడు ఇది వచ్చేసి టెడ్డీ టేబుల్. టెడ్డీ టేబుల్ కూడా హడావుడిలో వెళ్ళిపోయేటప్పుడు ఆ పెన్సిల్స్, ఎరేజర్స్ అన్నీ అట్లనే పెట్టేసి, షార్ప్నర్స్ అవన్నీ అట్లే పెట్టేసి వెళ్ళిపోతుంది కొన్ని కొన్నిసార్లు. ఇదిగో మనం చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఇంకా వీళ్ళు స్కూల్స్కి వెళ్ళిపోయిన తర్వాత అమ్మయ్య అంటూ నేను ఫ్రెష్ అయిపోయాను. మా సుదర్శన్కి ఆ రోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట, ఉన్నాడు ఇంట్లోనే. ఇంకా నాకు మీరు హైదరాబాద్ వెళ్ళక ముందు అడుగున్నారు, మీ హెయిర్ మీరు యూజ్ చేసే Shampoo, conditioner చూపించక్క అనేసి అడిగారు. దాని తర్వాత నేను కండిషనింగ్ చేసుకుంటా ఉంటాను, అది కూడా చూపించాను ఎలా అనేసి అడిగారు. నేను అది చూపిస్తాను, మర్చిపోయాను నేను కండిషనింగ్ చేసుకున్నప్పుడు. ఈ మధ్య అలా చేసుకోవట్లేదు, చేసుకున్నప్పుడు తీద్దాంలే అనుకున్నాను, కానీ మీరు అడుగుతూనే ఉన్నారుగా మీకోసం తీసి చూపిస్తాను. ఇప్పుడు మాత్రం నేను యూజ్ చేసే Shampoo, conditioner చూపిస్తున్నాను మీకు. నేను యాక్చువల్గా అయితే ఇది మామూలుగా చిన్న బాటిలే తీసుకున్నాను, ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం అనేసి. నాకు అది చాలా నచ్చి one year almost one year నుండి యూజ్ చేస్తున్నాను నేను. సో ఇది చాలా బాగుంది, ఇదే నేను యూజ్ చేసేది. మీకు మీరు చాలామంది ఫోటో పెట్టక్క, ఆఫర్స్ ఉన్నాయి, వీడియో పెట్టక్క, చూపియక్క అనేసి అడిగారు. నేను అప్పటికి అడిగిన వాళ్ళకి ఫొటోస్ పెట్టాను, వాళ్ళకి పిక్స్ తీసి లింక్స్ కూడా షేర్ చేశాను. ఇంకా ఫైనల్గా వీడియోలో చూపిద్దాం అనేసి ఇంకా చూపిస్తున్నాను అనమాట. అందుకే ఇది ఆఫర్లో ఉంటుంది అనేసి పెద్ద బాటిల్ ఒకటి తీసేసుకున్నాను, కొంచెం తక్కువ ప్రైస్లో వస్తుంది అనేసి. ఇది మొన్న ఆఫర్స్లో ఉన్నప్పుడు కాదు, ఎప్పుడో తీసుకున్నాను అనమాట. ఇంకా conditioner వచ్చేసి ఇదొకటి, ఇంకొకటి కూడా ఉంది, అది ఇంకొక టైప్ ఉంటుంది, సేమ్ లారియలే. సో ఇది కూడా చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే ఇదే యూస్ చేస్తున్నాను. సో ఇదే అనమాట నా ప్రోడక్ట్స్. మీకు కావాలంటే వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చెక్ చేయొచ్చు. సో అంటే నాకు మంచిగా ఉంది, మీకు అవి బాగుండాలి అనేసి నేను అనట్లేదు, మీరు అడుగుతున్నారు కాబట్టి షేర్ చేస్తున్నాను అంతే. టెడ్డీ హ్యాపీ వాళ్ళు స్కూల్ నుండి వచ్చేసారు. హ్యాపీ ఏమంటే ఏదో ఒకటి ఏరుకొని వస్తూ ఉంటుంది, ఎందుకో తెలీదు, <laughs> రాళ్ళు, పువ్వులు ఇలాంటివన్నీ. ఇప్పుడు శంకు పూలు తెచ్చిచ్చింది నాకు. అస్సలైంది మీతో షేర్ చేయాలి. ఊరికి వెళ్ళాం కదా, అది నేను చూసుకోలేదు ఈ మధ్య. ఇది టెన్ డేస్లోనే జరిగిందా లేదా ఇంత ముందు నుండి ఉందో నాకు తెలియలా. అదొక రకమైన సౌండ్ వస్తూ ఉండిందంట. అది ఆ పీజియన్స్, ఆ పీజియన్స్ అవి బేబీస్ అనమాట. అవి అవేమంటే ఒక రకమైన సౌండ్ చేస్తున్నారు. ఏంటి సౌండ్, నేను బట్టలు ఆడేయడానికి వచ్చినప్పుడు ఏంటబ్బా అనేసి ఇలా తొంగి చూశాను. ఇక్కడ అసలు యాక్చువల్గా ఫస్ట్ మేము ఏదేదో ల్యాడర్ అంటూ ఇంకేదేదో పెట్టేస్తున్నాం అనమాట అక్కడ, మాకు అసలు కనిపించలేదు. అవి అవంతా షిట్ చేసేసి, అబ్బా ఎందుకు లేదు, పీజియన్స్ ఎంత డేంజరస్ తెలుసు కదా మీకు. అంటే నేను ఒక అప్పుడు మీనా గారి హస్బెండ్ చనిపోయారు చూసారా, ఆ పీజియన్స్ వల్లే చనిపోయారని చెప్పేసి ఒక న్యూస్ వచ్చింది, మీకు గుర్తుందో లేదో మరి. సో అప్పటి నుండి నాకు చాలా టెన్షన్. అపార్ట్మెంట్స్లో పీజియన్స్ గోల చాలా ఎక్కువ ఉంటుంది, ఎక్కడ చూసినా పీజియన్స్ ఎక్కువ ఉంటాయి. అప్పటికి మాకు ఇక్కడ అపార్ట్మెంట్లో తక్కువే, అంటే మాకు మా ఈ హౌస్ సైడ్ వచ్చేసి కొంచెం తక్కువే, చాలా వరకు రావు. కానీ ఇలా ఆ పిల్లల్ని పెట్టేస్తా అనేసి అస్సలు అనుకోలేదు. అది చూసి నేను సుదర్శన్ వెంటనే చెప్పాననమాట, బాబా నిజంగా చెప్తున్నాను చాలా డేంజరస్ అది, అది బెడ్రూమ్ సైడ్ ఉంది, అది పీల్చామంటే బాగాలేకుండా వస్తుంది, చచ్చిపోతాం కూడా అసలు. చాలా డేంజర్ అబ్బా అంటే సుదర్శన్ ఇంకా అర్బన్ అర్బన్ కంపెనీలో ఇలా క్లీన్ చేసేవాళ్ళు బాల్కనీస్ అనేసి వాళ్ళని బుక్ చేశాడు. కానీ అతను ఏమంటే అది చూసి అక్కడ దిగాలి కింద, అది అవ్వదు సార్, అది పైనుండి అతను క్లీన్ చేయలేకపోతున్నాడు. సో ఇంకా అనుకున్నాము సరే అది వదిలేసి ఇంకా అతను ఎట్లాగో బుక్ చేసుకున్నాం కదా అన్నట్టుగా ఈ ఇంకొక బాల్కనీ ఉంది కదా, జస్ట్ అది క్లీన్ చేయించేసుకుందాము. గలీజ్ గలీజ్గా అయిపోయింది, ఆకులు అన్నీ పడిపోయి, అంటే లేం కదా మేము, అందుకని డస్టీగా అట్లా అయిపోయింది. చాలా దుమ్ము పడిపోతుంది తెలుసా ఇక్కడ అసలు. అక్కడ ఒకటి గ్లాస్ది ఒకటి పెట్టుకుంటాము, అది దాని మీద అంతా కూడా డస్ట్ అసలు అంతా. ఇంకా ఎలాగో అతన్ని బుక్ చేసుకున్నాం, వేస్ట్ ఎందుకు చేసుకోవడం అనేసి అతన్ని ఆ బాల్కనీ క్లీన్ చేసుకోమన్నాం. ఇంకోటి ఏమంటే మా అక్క ఇక్కడ అపార్ట్మెంట్లోనే కింద ఉన్నారనమాట. వాళ్ళకి కాల్ చేసి ఒక అన్న ఉన్నారు ఎలక్ట్రీషియన్, అన్నని కాల్ చేసి అడిగితే ఇంకొక బాబుని తీసుకొచ్చారు. సో వాళ్ళ దయ వల్ల ఎలాగో అదంతా క్లీన్ చేశారు. ఆ బాబు కొంచెము, ఆ అబ్బాయి సన్నగానే ఉన్నాడు కాబట్టి జస్ట్ అక్కడ స్టాండ్ చేసి పాపం అదంతా క్లీన్ చేశాడు నీట్గా ఎట్లాగో. చాలా హెల్ప్ చేశారు నిజంగా చెప్తున్నాను. వాళ్ళ వల్లే అదంతా నీట్గా క్లీన్ అయింది. ఇంకా నేనే చెప్పా మాస్క్ వేసుకుందాం బాబా, మాస్క్ వేసుకొని క్లీన్ చేసుకుందాం అక్కడ అంటే, ఆ అన్న ఏమంటే మాస్క్ వద్దని చెప్పారు. ఇంకా ఆ అబ్బాయికి మాస్క్ ఇచ్చారు సుదర్శన్. ఇంకా సుదర్శన్కి నేనే బలవంతంగా ఇచ్చాను. నిజంగా అసలు అది అది దాన్ని అసలు మనము ఏమంటారు బ్రీత్ చేయకూడదు అనమాట. ఇంకా అసలే చిన్నపిల్లలు ఉండేది, ఇంకా జాగ్రత్తగా ఉండాలి అనిపించింది. ఇంకా అక్కడ ఇంకేమి మనము వేస్ట్ అన్నీ ఉంటే కొంచెం అక్కడ ఒక ప్లేస్ ఉందంటే స్టోరేజ్ అలానే పెట్టేస్తూ ఉంటాం కదా, అలా అక్కడ అవి చేరిపోయాయి. మాకు కనిపించలేదు, మాకు తెలియలేదు. ఏదో సౌండ్ వస్తూ ఉంది, సౌండ్ వస్తుంటే అది ఎక్కడోలే అనేసి అనుకుంటా ఉండేదాన్ని. అది ఎప్పుడు పెట్టే ఏమో తెలియదు పాపం. అవేమంటే ఆ బర్డ్స్ ఎగరలేవు ఇంకా, అందుకనేసి కవర్ ఒకటి ఇస్తే ఆ కవర్లో వాటిని పెట్టేసి కింద వదిలేసామంటే అవి మళ్ళీ ఎగిరిపోతాయి కదా కొన్ని రోజుల తర్వాత. అట్లా అనేసి ఒక దగ్గర కింద పెట్టేద్దాం అనేసి ఆ కవర్ ఇచ్చాము. సో పాపం అతను అయితే నీట్గా తీసేసి అదంతా క్లీన్ చేసి అది ఒక కవర్స్ లాగా ఇచ్చామన్నమాట, రైస్ బ్యాగ్స్ లాంటివి. సో అది అక్కడ ప్లేస్ చేసేసాడు. ఇంకా ఆ రోజు నుండి రోజు వస్తాను, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి వస్తాను, చూసుకుంటా ఉంటాను. మళ్ళీ అవి ఏమైనా పిల్లలు పెట్టాయా, మళ్ళీ ఆ పీజియన్స్ వచ్చి ఇక్కడ కూర్చున్నాయా అన్నట్టుగా. కానీ అదంతా ఇంకా క్లీన్ చేయలేము, అక్కడంతా క్లీన్ చేసామంటే వాటర్ అంతా కింద అంతా పడతాయని సో వదిలేసాము అక్కడికి, ఇంకా అంతే అట్లా పెట్టుకున్నాము. ఇంకా బయట ఏసీ బాక్స్ ఉంది కదా, దాని పైకి వచ్చి కూర్చొని వెళ్తూ ఉంటాయి. అప్పటికి నేను తరుముతానే ఉంటాను, అవి అట్లే వచ్చి కూర్చుంటూ ఉంటాయి. మెయిన్గా వాటి షిట్ ఉంటుంది కదా, దానివల్ల వైరస్ వచ్చేస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇది జరిగిందనమాట. ఊరికి వెళ్ళి అలా వచ్చామో లేదో ఇంత పని జరిగింది అక్కడ. హ్యాపీ హూలా హూప్ బయట పడింది అక్కడ, దానివల్ల క్లీన్ చేసేటప్పుడు ఇంకా మంచిగా నీట్గా క్లీన్ చేసి కడిగి మంచిగా తుడిచిస్తే ఇంకా దాంతో ఆడుతాను. మీకు గుర్తుందా, హ్యాపీ ఒక త్రీ ఫోర్ హూలా హూప్స్తో డెకెత్లాన్కి వెళ్ళినప్పుడు చేసింది ఆ వీడియో కూడా పెట్టాను నేను, అప్పుడు గుర్తుందో లేదో మీకు. మళ్ళీ అసలు మానేసింది ఇంకా చేయడం, మళ్ళీ ఇప్పుడు చేసుకుంటా ఉంది. అప్పుడు మేము డూప్లెక్స్ హౌస్లో ఉండేవాళ్ళము. టెడ్డీ నేర్పించింది అనమాట హ్యాపీకి అది. ఇంకా ఇప్పుడు ఏమంటే మంచిగా వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసాను. ఇంకా వేసేసిన తర్వాత ఇప్పుడు ఆరేస్తున్నాను. అమ్మాయి అప్పుడు నాకు నిజంగా చెప్తున్నాను, ఒక టూ డేస్ వరకు నాకు నిద్ర పట్టలేదు, అసలు ప్రశాంతంగానే లేదు. అదే అలా అది అక్కడ ఉంది అది ఉంది. సుదర్శన్కి నేను చూ చూడగానే చెప్పా, సర్లే బుజ్జు రేపు పిలిచి క్లీన్ చేపిద్దాంలే అని కొంచెం లైట్గా తీసుకున్నాడు సుదర్శన్. పాపం సుదర్శన్కి ఏం తెలుసు, అప్పుడు నేను అదే పనిగా న్యూస్ వీడియోస్ చూసేదాన్ని. అంటే మీనా గారి హస్బెండ్ సడన్గా చనిపోయారంటే ఎందుకు ఏంటి అని దాని గురించి ఎక్స్ప్లోర్ చేశాను, ఏదో చేసేసాను దాని గురించి అప్పుడు. సో బాగా గుర్తు నాకు. ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఆ పీజియన్స్ ఉంటే టెన్షన్ నాకు. వచ్చినా అక్కడ వచ్చి వాలితా చే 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 అనేసి అంటానే ఉంటాను అప్పటికి. వాటిని నేను రాకుండానే చూస్తాను, ఎందుకంటే మెయిన్గా షిట్ షిట్ చేసేస్తాయా అది బా ఎందుకులేండి, అది ఉండకూడదు మెయిన్గా అనిపిస్తుంది. ఏమంటే బెడ్రూమ్లోనే జస్ట్ బెడ్ దగ్గరే ఇక్కడే కదా పడుకుంటాము, పడుకుంటేనే అక్కడ ఇంకా అది అది నాకు అసలు నిద్రే పట్టలేదనమాట. మెయిన్గా టెడ్డీ హ్యాపీ వాళ్ళు చిన్న పిల్లలు కదా అలా అనిపిస్తానే ఉండింది, తొందరగా క్లీన్ చేపించేసేయాలి. అదేదో చాలా నుండే ఉంది అది, అది అయినా కానీ తెలిసిన తర్వాత ఉండలేకపోయాను. ఇంకా బాల్కనీ అదే అర్బన్ కంపెనీలో అతన్ని ఆర్డర్ చి ఆర్డర్ కాదు బుక్ చేసుకున్నాం కదా, అతను ఇంక ఈ బాల్కనీ క్లీన్ చేసేసి వెళ్ళమని చెప్పామనేసి ఇంకా ఈ బాల్కనీ అయితే నీట్గా క్లీన్ చేసేసి వెళ్ళారు. అమ్మయ్య అనిపించింది. పనిలో పని ఒకదానికోసం అతన్ని పిలిస్తే ఇంకొకటి క్లీన్ చేసేసుకున్నాం. అలా రెండు క్లీన్ అయిపోయినాయి, నీట్గా అయిపోయాయి అనిపించింది. అమ్మయ్య హ్యాపీ అనిపించింది. ఇంకా వాళ్ళు అంతా వెళ్ళిపోయిన తర్వాత మంచిగా టీ పెట్టుకుందాం అనేసి టీ పెట్టుకున్నాం. టీకి ఏమంటే డాడీ వాళ్ళు పంపించారుగా బిస్కెట్స్, ఉస్మానియా బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ గురించి ఏమంటే కరిష్మా అనుకుంటా, నేమ్ గుర్తు రావట్లేదే. తను ఏమంటే అక్క ఇది అమెజాన్లో దొరుకుతాయా అక్క, మీరు అలా చూపిస్తా ఉంటే క్రేవింగ్స్గా ఉన్నాయా అక్క, తినాలి తినాలి అనిపిస్తుంది అక్క నాకు కూడా అనేసి అనిపించింది అనేసి తనకు కమెంట్ పెట్టారు. యాక్చువల్గా ఇవి ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, కానీ సేమ్ డాడీ వాళ్ళు పంపించే బిస్కెట్స్ ఆ కవర్ అలా అలా నాకు కనిపించలేదు. ఉస్మానియానే ఉంది కానీ వేరే కవరింగ్ ఉందన్నమాట దానికి. సుదర్శన్ జెప్టోలో కూడా ఒకసారి ఆర్డర్ చేశాడు, లావు లావుగా వచ్చాయి, బాగానే ఉన్నాయి, కానీ ఇంత టేస్టీగా లేవు ఈ బిస్కెట్స్. అంత ఫ్రెష్గా కొంచెం స్వీట్ స్వీట్గా ఉన్నాయన్నమాట ఆ బిస్కెట్స్. ఇంకా అమెజాన్లో ఎలా ఉంటాయో తెలియదు. ఇంకా తనకు కూడా సంగీత కూడా టీ ఇచ్చి బిస్కెట్లు ఇచ్చాను అనమాట. నార్మల్గా సంగీత తాగుతాను కదా ఎప్పుడైనా, ఇప్పుడు సుదర్శన్ ఉండేసరికి సుదర్శన్తో తాగుతున్నాను అక్కడ, ఇంకా సంగీత అక్కడ తాగుతా ఉంది. ఇంకా పిల్లలు ఎవరైనా స్కూల్ స్టార్టింగ్ అప్పుడు వాళ్ళకి బుక్స్ అంటూ, యూనిఫామ్ అంటూ, స్కూల్ షూస్ అంటూ, సాక్స్ అంటూ అన్నీ కొనిస్తాం కదా. ఇక్కడ యాపీకి ఏమంటే రెండుసార్లు కొనేయాల్సి వస్తూ ఉంది. అప్పుడే పాడు చేసేసుకుంది, ఓ హోల్ పెట్టుకుని వచ్చింది ఆ షూకి. అందుకని సుదర్శన్ మళ్ళీ షూ ఆర్డర్ చేశాడు. ఇలాంటి షూ వద్దంట, టెడ్డీకి బాయ్ షూ ఉంటుంది కదా కొంచెము అట్లాంటి స్పోర్ట్స్ షూ లాంటివి, అలాంటివి టెడ్డీ ప్యాంట్ షర్ట్ కాబట్టి టెడ్డీకి బాగుంటాయి అనేసి అట్లాంటివి చేస్తే అలాంటివి వీడికి కూడా కావాలంట. ఇప్పుడు మళ్ళీ ఇది ఇది రీప్లేస్మెంట్ ఉంది అంతే, రిటర్న్ లేదు. చెప్తేమో వినదు, కొన్ని రోజులు వేసుకోరా మళ్ళీ మార్చుకుందామంటే ఆహా లేదంట. ఇంకా ఇక్కడ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మూవీకి వెళ్తున్నాము, కాంతారా మూవీకి. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి షేర్ చేస్తున్నాను అప్పుడు. యాక్చువల్గా కాంతారా మూవీ ఊరు నుండి వచ్చినప్పటి నుండి సుదర్శన్ టికెట్స్ బుక్ చేసి ట్రై చేస్తున్నాడు, వెళ్దాం బాగుందంట బాగుందంట అన్నట్టుగా. ఇక్కడే ఉండి బెంగళూరులో కాంతారా మూవీ చూడకపోతే ఎట్లా, ఏదో మూవీస్కి వెళ్తుంటాము అనిపించింది. సరే అనేసి చూస్తే అసలు టికెట్సే దొరకలేదు. సో ఒక వీక్ డే సుదర్శన్ ఇంకా అడిగాడు, టికెట్స్ బుక్ చేసేదా బుజ్జు వెళ్దామా ఇప్పుడు టికెట్స్ ఉన్నాయి అనేసి. ఇంకా టెడీ హ్యాపీ వాళ్ళని కనుక్కున్నాం, హోంవర్క్స్ ఉన్నాయా, ఏమైనా టెస్ట్లు ఉన్నాయా, ఎగ్జామ్స్ అట్లా అనేసి అంటే ఏమీ లేవు అన్నారు. హోంవర్క్స్ ఉంటే కంప్లీట్ చేసేసుకోనరా ఇట్లా అనేసి మూవీకి వెళ్ళేసి వద్దాము అనేసి ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత నలుగురం కలిసి మూవీకి వెళ్తున్నాము. అది కూడా మేము ఎప్పుడు వెళ్ళే శాంతి నికేతన్ మాల్లో లేదనమాట. ఇది వచ్చేసి white field నె నెక్సస్ మాల్. సో అక్కడ మూవీకి వెళ్తున్నాము. ఇంకా ఈ మాల్ కూడా చిన్నదిగా క్యూట్గా చాలా బాగుంటుంది. మూవీకి వెళ్ళే ముందేమంటే ఇక్కడ అన్ని చాలా కుర్తాస్ అన్నీ ఉన్నాయి, దుపట్టాస్ చాలా చాలా ఉన్నాయి. అరే దుపట్టా కొనుక్కోవాలి ఇక్కడ అనేసి అనుకున్నాను, కానీ మూవీ అయిపోయి వెళ్ళే టైంకి ఇవన్నీ క్లోజ్ అయిపోతాయేమో, మనం <laughs> షాపింగ్ చేయలేమేమో అనుకున్నాము. యాక్చువల్గా ఈ మూవీ కన్నా కరెక్ట్ టైంకి వెళ్ళాలి అనుకున్నాము. లాస్ట్ టైం ఓజీకి వెళ్ళినప్పుడు లేట్గా వెళ్ళాము కదా, ఈసారి అలా కాకుండా కరెక్ట్ టైంకి వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాము. అందుకే ఇంకా సుదర్శన్ ఏమంటే ఫస్ట్ మూవీకి వెళ్తాం రా బుజ్జు, అవన్నీ మళ్ళీ కొనుక్కోవచ్చు అనేసి అన్నాడు. నాకేం వద్దు, దుపట్టా ఒక్కటే చేంజ్ చేయాలి అని ఉంది. ఆ దుపట్టా కోసమే చూద్దాము, ఇలాంటి దగ్గరే దొరుకుతాయి. అప్పుడే అది నేను జైనగర్లో తీసుకున్నాను. ఎంత మంచిగా గుర్తు. అప్పుడు నాకు అసలు టెడ్డీ కూడా పుట్టిందో లేదో కూడా గుర్తులేదు ఆ దుపట్టా కొనుక్కున్నప్పుడు. టెడ్డీ పుట్టిన తర్వాత అది ఒక స్కార్ఫ్ లాగా యూజ్ చేసేదాన్ని నేను. సో అట్లా గుర్తనమాట. ఇంకోటి ఏమంటే మూవీకి వెళ్ళిన తర్వాత టికెట్స్ దొరకట్లేదు సరిగ్గా అనేసి మాకు అప్పటికి టికెట్స్ ఎలా అంటే కొంచెం కిందకి దొరికాయి. ఎప్పుడు మేము పైన రెక్లైనర్స్ అయినా ఆ పైన అయినా మిడిల్లో బుక్ చేస్తుంటాడు సుదర్శన్, కరెక్ట్గా మూవీ బాగా కనిపిస్తుంది అనేసి. అలాంటిది ఫోర్త్ కింద నుండి ఫోర్త్ రోలో కూర్చున్నాము. ఇంకా సుదర్శన్ మళ్ళీ బ్రేక్లో వచ్చేసి పాప్కార్న్ తెచ్చాడు. ఇంకా పాప్కార్న్ బ్రేక్లోనే కాదు ఫస్ట్లోనే తీసేసుకున్నాము పాప్కార్న్, ఆ తింటా చూద్దాము అన్నట్టుగా. ఇంకా కాంతారా మూవీ మాత్రం చాలా బాగుండింది అసలు. నాకు మామూలుగా ఇలాంటి మూవీస్ ఎక్కువగా ఇంట్రెస్టింగ్గా అంతగా అనిపించవు, కానీ నాకు మాత్రం ఆ రోజు చాలా నచ్చింది. ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ అయితే అదిరిపోయింది, నిజంగా చెప్తున్నా, నాకైతే చాలా చాలా నచ్చింది అసలు. ఇంకా మూవీ చూసేసాము. సో ఆ షాపింగ్ ఏమైనా ఉంటుందేమో చూద్దాము అనేసి చూస్తే అన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఇంకా అంతే. ఇంకా ఇక్కడ ఏమంటే ఇలా మూవీ థియేటర్స్కి వచ్చినప్పుడు మాజా టిన్స్ లాగా దొరుకుతాయి మనకి. మా సుదర్శన్కి భలే ఇష్టం అది. సో అది ఇంకా ఈ థియేటర్స్లోనే ఉంటుందనేసి అది కొనుక్కుంటాడు ఎప్పుడు వచ్చినా. ఇంకా నేనైతే తాగలేదు, నాకు మళ్ళీ హెడేక్ వస్తుందేమో అనేసి. సో అది అట్లే పట్టుకొని ఇంటికి తీసుకెళ్తున్నాను. ఇంకా ఎక్కడ చూసినా వర్షాలు పడుతున్నాయి, హెల్త్ జాగ్రత్తగా ఉండండి, వామ్ వాటర్ తాగుతూ ఉండండి. ఈ సీజన్లోనే ఎక్కువ హెల్త్ బాగాలేకుండా వస్తాయి. ప్లస్ ఏమంటే సాడ్ న్యూస్ ఎక్కువ వింటూ ఉంటాం మనము. సో మంచిగా దేవుడి దండం పెట్టుకుంటూ ఉండడము, ఒక మంచి మంచి ఏదైనా పాజిటివ్గా ఉండేటివి మూవీస్ చూడడము, హ్మ్. పాజిటివ్‌గా ఉండే వాళ్ళతో ఎక్కువగా ఉండడము ట్రై చేస్తూ ఉండండి అట్లా. అమ్మో! నేనైతే ఆల్మోస్ట్ ఆహ్, ఒక త్రీ వీక్స్ తర్వాతేమో యోగాకి వెళ్తున్నాను. భయమేస్తుంది తెలుసా నాకు ఇంత గ్యాప్ తీసుకొని యోగాకెళ్తుంటే. అప్పటి వరకు యాక్టివ్‌గానే ఉంటాను. యోగాకెళ్ళేసి వచ్చిన తర్వాత నుండి ఆహ్, స్లో, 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 స్లోగా డౌన్ అయిపోతాను. లో అయిపోతాను. అసలు టెడ్డీ హ్యాపీ వాళ్ళు పలకరిస్తున్నా గానీ సరిగ్గా మాట్లాడలేననమాట. అట్లా అయిపోతది. ఈ మధ్య అసలు నేను యోగా సరిగ్గా చేయలేకపోతున్నాను. ఎందుకో తెలియట్లేదు. సో, ఇప్పుడు ప్రెజెంట్ అయితే వెళ్ళకుండా కొంచెం మానేసున్నాను. ఈ చకోడీలు డ్యాడీ వాళ్ళు తే పంపించారు. అదే తింటా ఉన్నాను. ఎంత ఇష్టమో నాకవి. ఇంకా ఇవేమంటే నేను ఆహ్, హ్యాపీ బర్త్‌డేకి, ఫిజ్‌గాడి బర్త్‌డేకి గిఫ్ట్స్ లాగా ఇచ్చానే అవి. యాక్చువల్‌గా మళ్ళీ ఫోర్ తెప్పించాను. ఎవరికి అంటే అక్కడ హోటల్ పిల్లలు అని చెప్తానే ఎప్పుడు వీళ్ళ బర్త్‌డేస్‌కి వాళ్ళు వస్తా ఉంటారు కదా! సో, వాళ్ళ నలుగురికి ఇద్దాము అనేసి అనిపించింది. యాక్చువల్‌గా ముందే నాకు ఐడియా వచ్చుంటే ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడే నేను బుక్ చేసుకొని తీసుకెళ్ళి ఉంటాను. ఆర్డర్ చేసుకొని. బట్ ఆహ్, సర్లే ప వాళ్ళకి ఆ రో ఆ రోజు అనిపించింది నాకెందుకో వాళ్ళకి ఇచ్చుంటే బావుండేది ఏదైనా అన్నట్టుగా. వాళ్ళకి నచ్చాయి, చాలా నచ్చాయి అసలు. అందుకనేసి ఆర్డర్ చేశాను. ఈసారి మళ్ళీ దివాళీకి వెళ్తాం కదా ఊరికి, అప్పుడు వాళ్ళకి ఇద్దాము అనిపించింది. ఇంకా వాళ్ళకి నేను పింక్ వచ్చేసి ఆహ్, గర్ల్స్‌కి ఉంటుంది. బ్లూ బాయ్స్‌కి ఆర్డర్ చేద్దాం అనుకోని ఆ మల్టీ కలర్‌లో ఏదైనా ఆప్షన్ అనమాట. వాళ్ళ ఇష్టము. ఏదైనా వస్తాయి. అట్లా ఆర్డర్ చేసేసరికి ఆ కలర్స్ వచ్చాయి. ఇంకా హ్యాపీ పాపం ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉంది వాడికి. సో, అది చేసుకుంటా ఉంది. సో, అంతే ఇక్కడితో vlog ఎండ్ చేస్తాం. మీ అందరికీ vlog నచ్చింది అనుకున్న అది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye.